ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. మహావాస్తు ప్రేక్షకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నేను చేసే వీడియోలో చాలామంది చూస్తూ వాళ్ళ ఇంటిలోని వాస్తు దోషాలు ఏవైనా ఉంటే కొంతవరకు అన్నా వాళ్ళు బాగు చేసుకుంటున్నారు. చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ మీ వీడియోలు మాకు చాలా ఉపయోగపడుతున్నాయి, ఎంతో కొంత మాకు వాస్తు పైన అవగాహన కూడా వస్తూ ఉంది, కాబట్టి ఇలాంటి వీడియోలు మరిన్ని చేసి మాకు ఇంకొంచెం ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఇంకా వీడియోలు చేయండి, మంచి మంచి వీడియోలు అని చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, అలాగే కామెంట్ కూడా చేస్తున్నారు. మనం ఈరోజు ఈ అపార్ట్మెంట్లో ఏ విధంగా ఉంటాయనేది రూమ్స్ మనం ఒకసారి దీని గురించి తెలుసుకుందామండి. ఇది చాలా చోట్ల అండి, ఇప్పుడు ఈ అపార్ట్మెంట్స్ కడుతున్నారు కాబట్టి ఈ అపార్ట్మెంట్ కల్చర్ అంతా ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా కట్టేస్తారండి. ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఈ బాల్కనీలు కానీ డోర్లు పెట్టడం కానీ ఇవి ఏవి కూడా వాస్తు పరంగా ఉండవండి. ఇది అందరూ బాగా గుర్తించాలి. అపార్ట్మెంట్ అనేది అది బాగా దృఢంగా ఉంటుంది, సెక్యూరిటీ పరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలా మంది తీసుకుంటున్నారు. మంచిదే, ఇబ్బంది ఏం లేదు, సెక్యూరిటీ ఉంటుంది, దృఢంగా కూడా ఉంటుంది, అన్ని విధాలా అనుకూలంగానే ఉంటుంది. కానీ అందులో అన్ని అపార్ట్మెంట్స్ అంటే కొన్ని బాగా నిర్మిస్తున్నారు అంటే ఒక వాస్తు ప్లానర్ని ఇంజనీర్ పెట్టుకొని ఈ అపార్ట్మెంట్స్ అనేది చాలా బాగా ఫస్ట్ నుంచి కూడా కడుతున్నారు. కానీ కొంతమంది మాత్రము ఈ వాస్తు అనేది ఏమీ లేకోకుండా అపార్ట్మెంట్లు కడుతున్నారు. అది ఏ విధంగా కడుతున్నారు, నేను మొన్న విజిట్ వెళ్ళిన చోట ఇది చూశానండి. అక్కడే కాదు చాలా చోట్ల ఇది చూశాను, వాళ్ళకి చెప్పాను ఇలా మాత్రం చేయకండి అని, వాళ్ళ ఇంజనీర్లు కానీ ఎవరికైనా కానీ సరే సరే ఇంకా నెక్స్ట్ ఇలాంటివి చేయమని చెప్పారు. అవి ఏం జరిగాయంటే, ఇది తూర్పు అండి, ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ నార్త్ ఈ విధంగా ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ఇక్కడే డోర్ పెట్టేస్తారు ఈశాన్యంలోనే, ఓకే బాగానే ఉంటుంది. ఇక్కడ అంతా కిచెన్ పెట్టేస్తారు, ఇది బాగానే ఉంటుంది. ఇక్కడ యూటిలిటీ ఇవన్నీ పెట్టేస్తారు, బాగానే ఉంటుంది. ఇక్కడ వీళ్ళు చేసే తప్పు ఏం చేస్తారంటే, ఈ బాల్కనీలు ఇచ్చే ఉద్దేశంలో ఇక్కడ ఈ పడమరలో అంటే ఇక్కడ ఏం చేస్తారంటే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ బాత్రూమ్స్ ఈ విధంగా ఉంటాయి. ఇదంతా కరెక్ట్ గానే చేస్తారు, ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు ఎక్కడ ఏం పొరపాటు చేస్తారంటే, ఇక్కడ డోర్ పెట్టడం, పెట్టేసి ఇక్కడ ఒక బాల్కనీ ఇవ్వడం. అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ కి నైరుతిలో ఇక్కడ ద్వారం పెట్టేసి ఇక్కడ బాల్కనీ ఇవ్వడం, చూడ్డానికి బాగుంటుంది, క్లాస్ గా ఉంటుంది, తర్వాత వెంటిలేషన్ బాగుంటుంది అని ఈ విధంగా బాల్కనీ ఇవ్వడం. లేదా ఇలా పడమర వైపు బాల్కనీ ఇక్కడ డోర్ పెట్టేసి పడమర వైపు బాల్కనీ ఇవ్వడం, లేదా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి ఈ విధంగా పడమరలో బాల్కనీ ఇవ్వడం, లేదా ఉత్తరంలో బాగుంటుంది కదా అని ఉత్తరంలో ఒక బాల్కనీ ఇవ్వడం, ఇక్కడ డోర్ పెట్టడం. ఇవి చాలా ఆ వాస్తు దోషం అంటే అంతా ఇంత కాదండి. ఎందుకంటే ఇది చాలా మంది ఒక క్లాస్ అనే వెంటిలేషన్ కోసమే చేస్తున్నారు. కానీ ఇది వెంటిలేషన్ కోసం చేయాలనుకుంటే ఇలానే కాదు, చాలా వేరే మార్గాలు ఉన్నాయి. కానీ వాళ్ళకు తెలియక ఈ విధంగా చేస్తున్నారండి. ఇది ఏమైతుందంటే ఎప్పుడైతే ఇక్కడ ద్వారం పెట్టి ఇక్కడ బాల్కనీ పెట్టారో మొత్తం ఇదంతా నైరుతి పెరిగిపోతుందండి. టోటల్ గా నైరుతి పెరిగిపోయి తర్వాత ఇక్కడ ఎప్పుడైతే డోర్ పెట్టారో ఇది వచ్చేసి దక్షిణ నైరుతిలో ఈ డోర్ ఏర్పడుతుందండి ఈ మాస్టర్ బెడ్రూమ్ కి. దీని నుంచి వచ్చే సమస్యలు ఆ ఇంటి యొక్క యజమాని అంటే ఆ బెడ్రూమ్ లో ఎవరైతే ఎక్కువగా ఆ అంటే పడుకోవడము, ఇలా కూర్చోవడం, మాట్లాడి ఇలాంటి చేస్తుంటారో వాళ్ళకు, అంటే అది ఇంటి యజమాని కావచ్చు లేదా పెద్ద కొడుకు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ బెడ్రూమ్ లో ఎక్కువగా ఉండే వాళ్లకు ఈ హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువగా వస్తాయండి. అంటే అది హార్ట్కి సంబంధించి కావచ్చు లేదా యాక్సిడెంట్ పరంగా ఏదో విధంగా వీళ్ళు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సింది. ఇక్కడ ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే నేను ఈ విషయం చెప్పకూడదు, కానీ ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేయకూడదు అనే ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నాను. ఇక్కడ ఇలా బాల్కనీలుండి ఇలా ద్వారాలుండి ఇళ్లలో మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. యాక్సిడెంట్ వాళ్ళు, పెరాలసిస్, ఎన్నో ఆర్థిక బాధలు, అనారోగ్య బాధలు మొత్తం అన్ని అనుభవిస్తారండి ఇందులో ఈ నైరుతి దోషం వల్ల. కాబట్టి ఇక్కడ బాల్కనీ లేకోకుండా చూసుకోండి. మీరు ఒకవేళ బాల్కనీ ఇవ్వాలనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ముందుకు ఎక్కడైనా ఇచ్చుకోండి, అంతేగాని ఈ విధంగా మాత్రం బాల్కనీలు ఇవ్వకండి, ఇలా డోర్స్ పెట్టకండి. ఏమైతుందంటే సార్ ఇది మా రూమ్ కి ఆ దక్షిణ ఆగ్నేయంలో డోర్ అవుతుంది కదా, ఇక్కడ కాదన అంటే మొత్తానికి మనం చూడాలండి. ఎప్పుడైనా సరే మనకు నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు ఉన్నాయి, ఇవి మాత్రమే మనం లెక్కేసుకోవాలి. కానీ మధ్యలో ప్రతి చోట మనకి ఆగ్నేయం అనేది రాదండి. కాబట్టి ఇది చాలా పొరపాటు. ఇది ఈ డోర్ దక్షిణ నైరుతిలో వస్తుంది. దీని నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఈ బాల్కనీ పెట్టి లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇలా మాత్రం చేయకుండా నేను మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఈ పడమరలో కూడా ఇలాగే పెడతారండి, మొత్తం వెంటిలేషన్ కోసం చాలా బాగుంటుంది లొకేషన్ అంతా చూడడానికి. అదే విధంగా ఇక్కడ పడమరలో పెడతారు, ఇది చాలా తప్పండి ఇది కూడాను. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ ఇలానే పెడుతుంటారు పడమరలో కానీ. ఇక్కడ డోర్లు పెట్టడం, బాల్కనీలు పెట్టడం అదొక ఫ్యాషన్ అయిపోయింది చాలా మందికి. కాబట్టి ఇలా మాత్రం పెట్టకండి, మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుల్లో ఇరుక్కుంటారు. ఇక ఇలాగా ఈ ఉత్తరంలో కూడా ఇంతేనండి. ఉత్తర వాయువ్యంలో బాల్కనీ పెట్టేస్తారు, ఇక్కడ డోర్ పెట్టేస్తారు. లేనిపోని బ్యాంకింగ్ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే సపోర్ట్ అనేది కోల్పోతారండి. ఎవరి నుంచి సహాయ సహకారాలు ఏవి అందవండి, మొత్తం ఉన్నదంతా కోల్పోతారు. లాస్ట్ కి ఈ ఇంట్లో నివసించాలన్నా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక ఎక్కడన్నా బయట ఉందాము, ఇంటికి మాత్రం వచ్చేది అని ఒక విపరీతమైన స్ట్రెస్ తో వాళ్ళు బాగా బాధపడి ఇక్కడ ఆత్మహత్యలు కూడా జరిగిన వాళ్ళు ఉన్నారండి. ఆత్మహత్య కూడా ఈ స్థానం అనేది ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇక్కడ బాల్కనీలు కానీ ఇక్కడ డోర్లు కానీ ఎప్పుడు కూడా పెట్టకుండా చూడండి, ఖచ్చితంగా మీరు బాగుంటారు. అంతేగాని ఎన్నో లక్షలు కోట్లు పెట్టి కొనేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఇవి ఏ విధంగా వాస్తుకున్నాయి అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఎక్కడ ఉండదు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాస్తుకైనా ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఉందా లేదా అని గమనించి తీసుకోండి, అప్పుడే బాగుంటారు. కానీ తీసుకున్న తర్వాత వాళ్ళని వీళ్ళని తోలుకుపోయి చూపించి అనవసరంగా మీ డబ్బు మీ టైం అంతా వేస్ట్, ఆ లేని మళ్ళీ ఇంకో వాస్తు ప్లానర్ రావడం ఇవన్నీ చెప్పడం, మీకు లేని అనుమానాలు కల్పిస్తూ మళ్ళా మీరు ఇబ్బంది పడి లేనివన్నీ నెగిటివ్ గా ఆలోచించి మీరు ఇబ్బంది పడతారండి. కాబట్టి ఇలా లేకుండా చూసుకోండి. మీరు బాల్కనీలు కావాలంటే ఇలా ఇచ్చుకోండి, బాగుంటుంది. ఈశాన్యంలో కానీ లేదా ఈ తూర్పులో కానీ ఇలా బాల్కనీలు ఇచ్చుకోండి, ఇక్కడ డోర్లు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇలా మాత్రము బ్యాక్ సైడ్ అంటే ఉత్తర వాయువ్యంలో కానీ పశ్చిమ వాయువ్యంలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ ఇలా మాత్రము బాల్కనీ లేకుండా డోర్లు లేకుండా చూసుకోండి. అప్పుడే మీరు బాగా హ్యాపీగా ఉంటారండి. ఇలాంటి ఫ్లాట్లు ఏవైనా ఉంటే హ్యాపీగా తీసుకోండి, చాలా బాగుంటారు. Thank you, thank you me Jagadeesh.